మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానము రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము. అయితే ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును అనే వాగ్దానం ఇచ్చాడు. పరిశుద్ధాత్మ తెలిసి ప్రార్థన చేసి వెయ్యి స్తుతులు చెల్లించి మళ్ళీ ప్రార్థన చేసి దేవుడు నిన్నప్పటి దేవుడు ఏ వాగ్దానం ఇచ్చారండి. వెంటనే షాడస్ పెట్టిన చూడండి ఇక్కడ అవునండి. మనం అనుదినం కూడా ఉదయకాల సాయంత్రకాలం అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం. మరి ఇంకా బైబిల్ అయితే పూర్తి రాసిన దేవుని కృప వలన ఇంకా ఉపవాస ప్రార్థన చేస్తున్న విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు నమ్మదగిన వాడు అనమాట. ఆయన మనల్ని స్థిరపరిస్తే దుష్టత్వం నుండి కాపాడుతానని మాట్లాడుతున్నారనమాట. ఒకటో కొరింథీ పత్రిక పదో అధ్యాయము పదమూడవ వచనంలో ఏం మాట్లాడుతున్నారంటే దేవుడు ఇక్కడ చూస్తే, సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపతగిన కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపడు శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగచేయును అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారనండి. ఇంకా మరి శోధనలో పడ్డానని, వేదనలో ఉన్నానని భయపడొద్దు. మనుషులు సాధారణంగా మనుషులకు వచ్చే తప్ప ఇంకా ఏది సంభవించలేదు మీకు. ఎందుకంటే దేవుడు నమ్మదగిన వాడు అంటున్నారు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మనల్ని శోధింపనీయడు అంటున్నారు. ఇంకా సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడిన మరి తప్పించుకున్నటకు మార్గమును కూడా ఆయన కలుగజేసే దేవుడు మన దేవుడు అనమాట. ఇంకా యోహాను సువార్త మరి ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూస్తే, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చును, ప్రతి మనిషిని వెలిగించుచున్నది అని చెప్పేసి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నారు అనమాట. మనకు నిజమైన వెలుగు దేవుడు ఉన్నాడు. దేవుడిని నమ్ముకోవాలన్నమాట. దేవుడిని నమ్ముకుంటే అదే మనల్ని వెలిగిస్తుంది అంటున్నారు. మనుషుల్ని అది లోకంలోనికి వచ్చి ఉంది అంటున్నారు. అవును, దేవుడు మన లోకంలోకి వచ్చి ఉన్నారు. మానవ అవతారమే మన భూలోకాన్ని దిగి వచ్చిన దేవుడు మన దేవుడు. ఆయన మనతో కూడా ఉన్నాడు, మనతో కాపురం చేస్తూ మనతో నివసిస్తున్నాడు. కాబట్టి ఆయన మనం నమ్ముకోవాలన్నమాట. ఆయన నమ్ముకుంటే ప్రతి దుష్టత్వం నుండి కాపాడుతానని చెబుతున్నారండి. ఇంకా ఎఫెసీయులకు రాసే పత్రిక ఆరో అధ్యాయము పది పన్నెండు వచనాలు చూస్తే, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి అంటున్నారు. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును మరి ధరించుకొనమని అంటున్నారు. ఏలయనగా మనము పోరాడినది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము అంటున్నారు అన్నమాట. అందుకని మనము ఏం చేయాలంటే ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తం నెరవేర్చుటకు వారి మరి నిలబడుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచం ధరించుకోమంటున్నారు అన్నమాట.
ఇంకా ఏమంటున్నారంటే, ఎలా అనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకుని, నీతి అను మైమరుపు తొడుక్కుని, ఇంకా పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జో జోడు తొడుక్కొని నిలవబడి అంటున్నారన్నమాట. ఇవన్నీ కాక విశ్వాసమును డాలు పట్టుకుని అంటున్నారు. దానితో మీరు దుష్టుని మరి అగ్ని బాణములన్నింటినీ ఆర్పుటకు శక్తివంతులు అవుతారు అని అంటున్నారు అన్నమాట. మరియు రక్షణ అయిన శిరస్త్రాణమును మరి దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకుని అంటున్నారన్నమాట. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనము చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును ఇంకా పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారు అన్నమాట అండి. ఇంకా కీర్తన గ్రంథము ముప్పై మూడు నాలుగవ వచనం దేవుడు ఏం చెబుతున్నారంటే, యెహోవా వాక్యము యథార్థమైనది అంటున్నారు. ఆయన చేయనిదంతయు నమ్మకమైంది అంటున్నారు. అవునండి, ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు అనమాట. ఆయన చేసేదంతా మనం నమ్మాలన్నమాట. ఆయన యథార్థవంతుడు అనమాట. ఆయన వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు అనమాట. నమ్మదగిన వాడు అనమాట. ఆయన నుంచి కదా మాట్లాడుతున్నారు. బా మీరు నమ్మాలి, నమ్మితే నా మహిమ చూస్తారంటున్నారు. ఇంకా ఒకటో యోహాను రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్దెనిమిది వచనం దేవుడు ఏమంటున్నారంటే, దేవుని మూలంగా పుట్టిన వాడే వాడు ఎవరు కూడా పాపం చేయడని ఎరుగుదుము అంటున్నారు. దేవుని మూలంగా పుట్టినవారు తన్ను భద్రం చేసుకున్న కనుక దుష్టుడు వాడిని ముట్టడు అని చెప్పేసి కూడా దేవుడు మాట్లాడుతున్నారన్నమాట. ఇంకా భయం ఎందుకంటే దేవుడు ఎంత మంచి వాగ్దానం ఇచ్చాడు. ఇంకా దేవుడు మనలను మరి కష్టాల్లో బలపరిచి సాతాను దుష్ట కార్యముల నుండి కాపాడుతానని, మరి నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నేను నెరవేరుస్తానని దేవుడు మనల్ని బలపరుస్తున్నారన్నమాట. ఈ వాగ్దానం బట్టి భయపడద్దని అంటున్నారన్నమాట. ఇంకా దేవుడు మనల్ని ఆయన స్థిరపరిచి మన దుష్టత్వం నుండి కాపాడుతానని, మరి కాపాడుతానని మనకి ఈరోజు వాగ్దానం ఇస్తున్నారు. కాబట్టి ఈ వాగ్దానం మరి నమ్మకమైంది. ఆయన నమ్ ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు, మరి సమస్తను సమకూర్చే దేవుడు. ఆయన వల్ల ఆయన నామం వల్ల మనకు సమస్త సమకూరుతాయని దినం మాట్లాడుతున్నారు అనమాట. నమ్మిన మహిమ చూస్తామని అంటున్నారు అనమాట. ప్రభు నమ్మదగిన వాడు అనమాట. దుష్టత్వాన్ని కాపాడుతానని ఈ దినం వాగ్దానం ఇస్తున్నారండి. ఈ దినం వాగ్దానం అందరి జీవితం నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహానగర సరస్వతి మధుర ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలండి. మంది ప్రపంచ ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకున్న ప్రతి ఒక్క బిడ్డ అవసరం నాకు తెలుసు కోరిక. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, ద్వేషాలు నిరుద్యోగ ఉద్యోగాలు చేయండి. అదే ప్రశ్నలు ఆర్థిక సహాయం చేయండి, ఆర్థిక సహాయం దయచేయండి. అనారోగ్య స్వస్థపరచండి. వేదన దుఃఖం ఓదార్చండి. కృంగిన వారిని లేవనెత్తండి. రక్షణ రక్షణ దయచేయండి. యవనస్తులు బలపరచండి. మన కాలంలో మీ కాడిమిట కృప చూపండి, బలపరచండి. ఇంకా మీ త్వరగా రాని మీ నిశ్చయానికి మీ అందరూ చదువుకుంటే కృప చొప్పున ఎత్తపడకుండా భాగం దయచేయమని మా ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుంటే ప్రార్థిస్తాం మనము తండ్రి, ఆమేన్. మీ అందిన ప్రార్థనలో మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.